ఇటీవల ముత్తుకూరులో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్లో ఓ హామీ ఇచ్చిన సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి వారం రోజులు గడవకముందే ఆ హామీని నెరవేర్చి గిరిజనులపై తన అభిమానాన్ని చాటుకున్నారు. ఏ సమావేశానికి హాజరైనా ఆయన ప్రసంగంలో నిత్యం గిరిజనుల గురించి, విద్యార్థుల గురించి ప్రసంగించే సోమిరెడ్డి ఆ ప్రసంగాలను నిజం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని ఈదూరు ఈశ్వరమ్మ జిల్లా పరిషత్ పాఠశాలలో చదువుతున్న మల్లిక వర్షిత అనే గిరిజన బాలికను దత్తత తీసుకుంటున్నట్లు ప్రకటించిన సోమిరెడ్డి ఈ రోజు ఆ బాలిక బాధ్యతలను లాంఛనంగా తీసుకున్నారు. ముత్తుకూరు మండల టీడీపీ అధ్యక్షులు నీలం మల్లికార్జున యాదవ్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసులరెడ్డి, స్థానిక టీడీపీ నాయకులు వర్షిత తల్లిదండ్రులతో సమావేశమై నేటి నుంచి బాలికకు అవసరమయ్యే అన్ని రకాల వసతులను సోమిరెడ్డి ఫౌండేషన్ ద్వారా సమకూరుస్తామని చెప్పారు. పదో తరగతిలో ఉత్తమ ప్రతిభ కనపర్చిన నాగమౌనికకు పదివేల రూపాయలు, రెండో స్థానంలో నిలిచిన శ్రీలేఖకు ఐదు వేల రూపాయల నగదును సోమిరెడ్డి ఫౌండేషన్ ద్వారా టీడీపీ నేతలు అందజేశారు. ఈ సందర్భంగా మల్లికార్జున మాట్లాడుతూ టీడీపీ సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్రెడ్డి, సోమిరెడ్డి శృతిరెడ్డి ఆధ్వర్యంలో సోమిరెడ్డి ఫౌండేషన్ ద్వారా ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేపట్టబోతున్నట్లు చెప్పారు.
చామకూరు నాగ ప్రవళిక నాగ నాగమౌనిక ఐదు వందల డెబ్బై నాలుగు మార్కులు, అదేవిధంగా మనుబోలు శ్రీలేఖ ఐదు వందల డెబ్బై మార్కులు సాధించినందుకు సంతోషంగా వారికి సహృదయంతో ఈరోజు మా సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, సుధీర్రెడ్డి గారు సోమిరెడ్డి ఫౌండేషన్ స్థాపించి ఈ విద్యార్థులను ప్రోత్సహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇటీవల గౌరవ శాసనసభ్యులు ముత్తుకూరు జిల్లా పరిషత్కి వచ్చినప్పుడు ఆ ఈ ఇద్దరు పిల్లలు కూడా మొదటి గిఫ్ట్గా పదివేల రూపాయలు, రెండో గిఫ్ట్గా ఐదు వేల రూపాయలు ఇప్పించమని ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా సౌండే సోమిరెడ్డి ఫౌండేషన్ ద్వారా ఈ ముత్తుకూరు జిల్లా పరిషత్ స్కూల్లో సెవెంత్ క్లాస్ చదువుతున్నటువంటి ఈ పాప మల్లిక వర్షిత వర్షితని మన గిరిజన అమ్మాయి చదువుకుంటూ చూసి ఎమ్మెల్యే గారు చూసి ఈ అమ్మాయిని దత్తత తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మనుబోలు మండలం వీరంపల్లిలో కూడా ఒక గిరిజన పాపని దత్తత తీసుకోవడం జరిగింది. ఈ ఇట్లా ఈ విధంగా గిరిజన పిల్లల్ని ఆదుకుంటున్నటువంటి సోమిరెడ్డి ఫౌండేషన్కు మన గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారికి ఎన్నో విధాలుగా అందరికీ అభినందనలు తెలియజేస్తూ వారికి రుణపడి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మండలంలో ఉన్నటువంటి మన పార్టీ నాయకులైతేనేమి, వ్యాపారవేత్తలు అయితేనేమి, చదువుకున్న వాళ్ళు కానీ ఎవరైనా కానీ మన శాసనసభ్యుల్ని ఆదర్శంగా తీసుకుని ఇట్లా పేద పిల్లల్ని పీ ఫోర్ విధానంతో ముందుకు పోయి వాళ్ళని దత్తత తీసుకొని వాళ్ళని మన చదివి ప్రోత్సహించడం వల్ల మన మోడీ, మన ప్రధానమంత్రి మోడీ గారు, చంద్ర సీఎం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి వాళ్ళ ఉద్దేశం కూడా మనం నెరవేర్చినట్టు అవుతుందని చెప్పి చంద్రబాబు గారి కలలు సాకారం చేయడం కోసం మన వంతు పాత్ర మనం పోషించాలని చెప్పి అందరినీ కోరుకుంటూ ఈరోజు సోమిరెడ్డి ఫౌండేషన్ తరఫున ఈ పిల్లల్ని ఆదుకున్నందుకు అందరూ సంతోషంగా ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ.
మల్లికా వర్షిత తల్లి మాట్లాడుతూ తమ బిడ్డను దత్తత తీసుకున్న ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డికి మంచి పేరు తీసుకువచ్చేలా మంచి చదువులు చదివిస్తామని తమను గుర్తించి సహకరిస్తున్నందుకు వారు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అక్కయ్యగారి ఏడుకొండలు, షేకు షఫీవుల్లా, సుంకర శ్రీనివాస యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు చామకూరు నాగమౌనిక. ఈ సంవత్సరం జరిగిన టెన్త్ పరీక్షల్లో నాకు ఐదు వందల డెబ్బై నాలుగు మార్కులు వచ్చాయి. మార్కులు వచ్చినందు కారణంగా ఎమ్మెల్యే గారు నాకు పదివేల రూపాయలు బహుమతి ఇచ్చారు సోమిరెడ్డి ఫౌండేషన్ ద్వారా. నాకు బహుమతి ఇచ్చినందుకు సార్కి thanks చెప్పుకుంటున్నాను. ఇలాగే స్ఫూర్తిగా చదువుకుంటానని చెప్పి.
హై స్కూల్లో మా పాప చదువుకుంటుంది. వర్షిత సెవెంత్ క్లాస్ చదువుతుంది. సో సార్ మా పాపను దత్తత తీసుకొని ఆ పాపకు కావాల్సిన అన్ని బుక్స్ ఇస్తానన్నారు. పాపకి చదువు అయ్యే ఖర్చు అంతా ఆయనే తీసుకుంటానన్నారు. దానికి మాకు సంతోషంగా ఉంది. ఇలా చేసిన దానికి సార్ ధన్యవాదాలు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.